ఈ మేము ఐక్య ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నూతన మద్యం పాలసీని రద్దు చేయమని చెప్పి ఈరోజు ఇక్కడ ధర్నా ఆందోళన చేయడం అనేది జరుగుతుంది. ప్రభుత్వం చెప్పింది, గత ప్రభుత్వం చెప్పింది, అంటే ఏరులై పారింది, ఎక్కువ మంది అత్యాచారాలకు గురయ్యారు, చిన్నపిల్లలు కూడా హింసకు గురయ్యారు, అలాగే అత్యాచారాలకు కూడా గురయ్యారు. అలాంటి ప్రభుత్వాన్ని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి ఇప్పుడున్న ప్రతిపక్ష ఇప్పుడున్న ప్రభుత్వం ప్రతిపక్షంగా ఉన్నప్పుడు మేము మద్యాన్ని మాత్రం నియంత్రిస్తామని చెప్పింది. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత మద్యాన్ని ఆదాయ వనరుగా రాష్ట్ర ప్రభుత్వము ఆదాయ వనరుగా చూస్తున్నారు. అది చాలా తప్పు. ఇప్పుడు బడా పెట్టుబడిదారులు ఉన్నారు, ఆదాని అంబానీ లాంటి వాళ్ళ దగ్గర వాళ్ళు ట్యాక్స్ కట్టడం లేదు, వాళ్ళ దగ్గర పన్నులు తీసుకోండి, పన్నులు కొన్ని వేల కోట్లు వస్తాయి, దాంతో ప్రభుత్వాన్ని నడపండి. నాణ్యమైన మద్యం తొంభై తొమ్మిది రూపాయలకే అని చెప్తున్నారు. ఏంటి నాణ్యమైన నిత్యావసర వస్తువులు ఇవ్వండి, నాణ్యమైన పాలు ఇవ్వండి, నాణ్యమైన జ్యూస్ ఇవ్వండి అంటే నాణ్యమైన దాంట్లో కూడా నాణ్యం ఉంటుంది. అంటే నాణ్యమైన మత్తు మందు అందరూ తాగండి అని చెప్తున్నారు. ఇప్పుడు డ్రగ్స్ అనేవి గంజాయి, హెరాయిన్ ఎంత ప్రమాదకరమో అంతకన్నా ప్రమాదకరం ఇది. నిత్యం తాగుతూ ఇంట్లో కుటుంబాలు హింస పడుతున్నారు. దాన్ని ఖచ్చితంగా మీరు రద్దు చేయాలి. మీరు రద్దు చేసే వరకు కూడా మేము మేము ఐక్య సంఘాలుగా డిమాండ్ చేస్తామని చెప్తూ చెప్తున్నాను.
పేరు వెంకటలక్ష్మి అండి, ప్యూల జిల్లా అధ్యక్షురాలు. నేను నూతన మద్యం పాలసీ రద్దు చేయాలని మహిళా ఐక్యవేదికగా ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. నూతన మద్యం పాలసీ రద్దు చేయకపోతే మహిళా సంఘాలన్నీ కూడా మద్యానికి గురైన బాధిత కుటుంబాల నుంచి కూడా కూడగట్టి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అయితే మద్యాన్ని ఆదాయంగా తీసుకోవడానికి ప్రభుత్వానికి ఎంత సిగ్గు లేదండి. మద్యం వల్ల ఆదాయం సంపాదిస్తారా? వ్యవసాయం చేయండి, వ్యాపారం చేయండి, ఒళ్ళొంచి వ్యవసాయం చేస్తే ఆదాయం వస్తుంది. మద్యాన్ని అమ్మి ఆ కుటుంబాన్ని రోడ్ల పాలు చేస్తే మీరు ఆదాయం సంపాదిస్తారా? శవాల మీద పైసలు లేకుండా శవాల మీద పైసలు లేకుండా ఊరుకో మహిళా సంఘాలుగా మహిళలుగా ఈరోజు అన్ని రేట్లు పెంచేశారు. నిత్యావసర వస్తువుల రేట్లు తగ్గించండి. ఆ రోజు మహిళల పట్ల మీకు ప్రజల పట్ల బాధ్యత ఉందని మేము నమ్ముతాం. మహిళల పట్ల ప్రజల పట్ల బాధ్యత లేదు, గౌరవం లేకుండా ఎన్ని ప్రాణాలు బలి చేసుకోవడానికి ఈ రోజు నూతన మద్యం పాలసీ అనేది తీసుకొచ్చారు. నూతన మద్యం పాలసీ వెంటనే రద్దు చేయాలి. మద్యం వల్ల ఎన్నో అరాచకాలు, మహిళల పట్ల హింస జరుగుతూ ఉంది. హింసను అరికట్టాలని మహిళా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. హింసకారమైన మద్యాన్ని కూడా నిషేధించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.